సృష్టిలో జరిగే పరిణామాలన్నింటినీ తన దివ్య దృష్టితో ముందుగానే కాలజ్ఞానం చెప్పిన గొప్ప సంఘ సంస్కర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 8వ అవతారం వంశస్థులు శ్రీ శ్రీ పోతులూరి వీరభద్రస్వామి.
హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఓ ఇంటి నూతన గృహప్రవేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గృహప్రవేశ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారి గృహంలో పూజాది కార్యక్రమాలను చేశారు. వారికి పూలదండ వేసి శాల్వతో సత్కరించి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రపటాన్ని అందజేశారు. ముందుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం వివరించారు. అనంత విలేకరులతో మాట్లాడుతూ పూర్వం మా తాతగారు చెప్పిన కాలజ్ఞానం నేడు తూచా తప్పక జరుగుతుందన్నారు. ఇక సద్గురువుల వాక్కు సదా ఎల్లకాలం ఉంటుందని తెలిపారు. ప్రజలందరూ సుభిక్షంగా ప్రశాంతంగా ఉండాలని ఆశీర్వదించారు.
इधर देखो, हाँ इधर देखो, राइट।
అదే.
इधर देखो छोटू,
छोटू.
हाँ वेरी गुड। अरे छोटू इधर देखो।
గురుని చెరిముక్కితి బ్రతుక నేర్చేరు, మొప్పతనమున మోసపోయేరు. అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి. గుప్పు గుప్పున దాటిపోయ్యరు గుర్రపడుగులు ఏరు పడును చెప్పలేదంటనగపోయ్యేరు. నరురార గురుని చెరిమొక్కితి బ్రతుక నేర్చేరు, మొప్పతనమున మోసపోయ్యేరు. అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు.
జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, జోగదోడుత తల్లి పిల్లలు జొడుబాసి అడవులందు, కగి శోకము చేసి ప్రజలు కయకసురులు నమిలి తత్తురు చెప్పలేదంతనగపోయేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. ముడుపు వెంకటప్ప ఉత్సాహమయ్యేను, ముడుపులు తిరుమలకు నడిచేను మా. కడప వద్ద ఉన్న కమలాపురములో కప్పకోడి కూత కూసేని మా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోల్కొండ మీదను బంగారు నెమలి కొండెక్కి కూతలు పెట్టేని మా. పాతాళ గంగలో నీలింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేని మా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ముండము విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుంభజే. ఆర్టీసీ క్రాస్ రోడ్డు దగ్గర మమ్మల్ని ఆహ్వానించిన వారు అశోక్ కుమార్ గారు. గృహప్రవేశానికి వచ్చాము. మేము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి 8వ తరం వంశస్థులము. వీళ్ళకందరికీ స్వాముల వారి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
అంటే లోక కళ్యాణం.